ఎట్లా ఉంది జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి?
జూబ్లీ హిల్స్లో naveen yadav గారి ప్రచారం కానీ వారి యొక్క యొక్క ఉప ఎన్నికల్లో వారి యొక్క ప్రచారం ఊపందుకుంటుంది.
ఉమ్, ఉమ్,
మరి వర్షంలో కూడా రెండు రోజుల నుంచి వర్షంలో కూడా తిరుగుతున్నారు.
ఉమ్,
మరి క్యాండిడేట్ గారు అన్ని ప్రాంతాలు అన్ని ఏరియాలు కవర్ చేయలేరు కనుక మరి ఇంటింటి ప్రచారాలు అందరూ పోలేరు, ఒక క్యాండిడేట్ కూడా పోలేరు కనుక కుటుంబ సభ్యులు కూడా వాళ్ళ భార్య కానీ వారి తండ్రి గారు కానీ వారి యొక్క బంధువులు కానీ అఫీషియల్గా ఎవరైతే మరి కాంగ్రెస్ పార్టీ మరి ఇన్ఛార్జీలు ఎవరైతారో వారు కూడా తిరుగుతున్నారు.
ఉమ్, ఉమ్,
వారితో పాటు మరి కార్యకర్తలు మరి డోర్ టు డోర్ సర్వే ప్రచారం చేస్తున్నారు. మరి అంతేకాకుండా naveen yadav నాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయము. నేను హైదరాబాద్ డిస్ట్రిక్ట్ కలెక్టరేట్లో సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టులో పనిచేసేవాడిని.
ఉమ్,
అప్పుడు naveen yadav గారు కొత్తగా నవయుగ నిర్మాణం అనే ఒక సంస్థను స్థాపించాడు. వారికి ఫస్ట్ ఇంట్రడక్షన్ నేనే చేశాను. అంటే గుర్తింపు లేని అంగన్వాడీ టీచర్స్కి, ఈ ఆశా వర్కర్లకి వారికి సన్మానం చేపించారు టీచర్స్ డే రోజు.
ఉమ్,
అప్పుడు అట్లా ఆయన ఈ ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేశాడు. తుమ్మల నాగేశ్వర గారు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు స్టేట్ హోమ్లో ఐదు వందల మందికి శ్రీమంతాలు చేపించాం.
ఉమ్,
మరి ఆ తర్వాత ఈ టీచర్స్ డే స్పెషల్ మహిళా సంబంధించిన డేస్ ఉంటాయి కదా, వాటికి వాళ్ళని గౌరవించటము, వారికి మరి గుర్తించటము, అట్లా అనేక సోషల్ యాక్టివిటీ చేశారు.
ఉమ్,
దాంట్లో నేనున్నాను.
ఉమ్,
మరి అంతేకాకుండా రీసెంట్గా శ్రీమంతాలు చేశారు.
ఉమ్,
రెండు వేల మంది రెండు వేల ఐదు వందల మంది పైచిలకు శ్రీమంతాలు చేశారు. మరి అన్నప్రాసనం చేపించిండు.
ఉమ్,
వారికి మరి ఒక అన్నలాగా, తమ్ముడిలాగా, లేక తండ్రిలాగా మరి వారికి తోబుట్టులకి శ్రీమంతాలు చేసి వారికి మరి సారా చీరలు పెట్టి వాళ్ళని గౌరవించడం జరిగింది.
ఉమ్, ఉమ్,
అట్లా సోషల్ యాక్టివిటీస్ ఎన్నో చేస్తున్నాడు.
ఉమ్.
ఇప్పుడు ఎలక్షన్ అనేది చేయట్లేదు. ఎలక్షన్ కాకముందు ఈ
ఈ ఎలక్ ఈ ఎలక్షన్కి సంబంధించి ఇప్పుడు ఏదైతే మాగంటి గోపినాథ్ గారు చనిపోయారో వాళ్ళ భార్య కంటెస్ట్ చేస్తా ఉంది, ఏమైనా సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉందా?
సానుభూతి ఓకే, మంచిదే సానుభూతి. కానీ సానుభూతి వల్ల ప్రజలకు జరిగే మేలు జరిగేది ఏం కనపడదు.
ఉమ్,
మాగంటి గారు మంచివారో చెడ్డవారో ఎమ్మెల్యేగా వచ్చిండు.
ఉమ్,
మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఖాళీగానే ఉన్నారు.
ఉమ్,
వారికి ఏదైనా చేయాలన్నా గవర్నమెంట్ సపోర్ట్ కావాలి కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వేరే వాళ్ళు గెలిచి లాభమే ఉంది.
ఉమ్,
అధికారం ఉన్నారు, అధికారంలో ఉన్నాడు మరి యువకుడు naveen yadav. naveen yadav గెలిస్తే మరి వాళ్ళు గెలవక ముందే అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు.
ఓ ఉమ్,
చదువు పిల్లలకి ఎడ్యుకేషన్ సపోర్ట్ చేస్తాడు, ఫీజు సపోర్ట్ చేస్తాడు, ఏదైనా బుక్స్ కానీ ఏదన్నా ఇంకా వేరే పెళ్ళిళ్ళకి కూడా హెల్ప్ చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటి మరి మందిరాలకి, మసీదులకి, చర్చిలకు కూడా హెల్ప్ చేస్తారు.
ఉమ్,
కనుక ఈ ఎలక్షన్ నిలబడినా నిలబడకపోయినా నిలబడక ముందు నుంచే ఈ కార్యక్రమాలు ఎన్నో చేశాడు. మరి ఇప్పుడు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఒక గుర్తింపు అనేది ఉంటే ఒక ఎమ్మెల్యేగా అట్లా అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరి ఆ సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావడానికి చేయటానికి ఒక వీలుంటుంది.
ఉమ్,
మరి ఒక యువకుడు యువకుడు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి రాబో రోజుల్లో ఇతని యొక్క మరి సపోర్టు బా ఉంటుంది కాబట్టి ఈయన ఇంకా
ఎట్లా ఉంది మీ సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే గ- కాంగ్రెస్ తెచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో ఎక్కడి వరకు అందుతా ఉన్నాయి జనాలకు, ఎక్కడి వరకు మీకు అందుతా ఉన్నాయి?
ప్రస్తుతం మాకైతే మేము ఉంటున్న ఇంట్లో నాకు కరెంటు ఫ్రీ వచ్చింది, సబ్సిడీ ఉంది, అండ్ లేడీ స్త్రీలకి బస్సు ఫెసిలిటీ ఉంది ప్రస్తుతం.
ఉమ్, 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 ఉమ్,
ఇక వచ్చే స్కీములలో ఆయన కానీ ఇంకా అంటే ఒక్కసారి అన్నీ చేయలేరు కదా, మనం ఒక్కసారి నలుగురికి చేయాలంటే కష్టం కదా.
ఉమ్, ఉమ్,
మరి కొత్తగా వచ్చినారు కాబట్టి వాళ్ళు బడ్జెట్ చూసుకొని అవన్నీ చేసుకొని చేయడానికి మరి ముందుకు వస్తున్నారు.
ఉమ్,
దాదాపు ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అయింది. ఇంకా థర్టీ పర్సెంట్ ఇప్పుడు ఈ రెండు మూడు సంవత్సరాల్లో అన్నీ క్లియర్ అవుతాయి, వాళ్ళకి పింఛన్లు వస్తాయి.
ఉమ్,
మరి స్త్రీ కోటేశ్వరుడు కావాలనే ఒక ఉద్దేశము revanth reddy గారి ఆలోచన, ప్రతి స్త్రీ ఒక కోటేశ్వరాలు కావాలనే ఆలోచన ఉంది కాబట్టి మరి ఆ విషయంలో ఆ విషయంలో మరి ప్రభుత్వానికి మనం సపోర్ట్ చేసి ఈ మన naveen yadavకి ఒక్కసారి అవకాశం ఇస్తే వారు వారితో పాటు గవర్నమెంట్తో కలిసి ఎమ్మెల్యేగా మరి ప్రజలకి ఎంతో సేవ చేయడానికి ఆయన ముందుకు వస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
కనుక మరి మన జూబ్లీహిల్స్ నియోజకవర్గ సభ్యులకి ప్రజలకి ఏమని చెప్తున్నామంటే naveen yadav గారికి ఓటేసి కాంగ్రెస్ పార్టీని అత్యధిక ఓటు మెజార్టీతో గెలిపించి naveen yadav గారిని మరి ఎమ్మెల్యేగా మన మన జూబ్లీహిల్స్లో ఉంటే అనేక కార్యక్రమాలకి వారు ముందుండి చేస్తారు. మరి చాలా పనులు మిగిలిపోయినాయి, డ్రైనేజీలు, రోడ్లు ఇంకా అట్లా అట్లా మిగిలిపోయినాయి, వాటిని కూడా మరి చేస్తారు. ఇంకేమన్నా మరి సంక్షేమ కార్యక్రమాలు పేదలకు అందేటట్టుగా, ఇక డబల్ బెడ్ కొంతమందికి రాలేదు, కొంతమందికి వచ్చినాయి. వీటి వల్ల మరి naveen yadav యువకుడు కాబట్టి పదిసార్లు తిరిగి అయినా సరే మరి ప్రభుత్వాన్ని అడిగి ఒత్తిడి తీసుకొచ్చి మరి ఈ కార్యక్రమాల్లో ఈ యొక్క జూబ్లీహిల్స్ని పేద ప్రజల్ని, జూబ్లీహిల్స్ అంటే పేరుకు జూబ్లీహిల్స్ ఉండేది స్లమ్లే, ఒక జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ కానీ అక్కడ నాలుగు కొంత జూబ్లీహిల్స్ ఉన్న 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 వాళ్ళు ఉంటే ఏది మన ఆస్తి ఏమంటారు వాళ్ళు ఉంటే ధనవంతులు ఉంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా స్లమ్మే, మొత్తం స్లమ్మే.
ఉమ్, ఉమ్, ఉమ్.
డ్రైనేజీలు ప్రాబ్లము, వాటర్ వస్తే వర్షం పడితే ప్రాబ్లము, మరి ఎంత చాలా గందరగోళం ఉంది. కనుక మరి ఒక్కసారి naveen yadav ఓటేసి naveen yadavని మరి కాంగ్రెస్ పార్టీ తరఫున అత్యధిక ఓటు మీద గెలిపించాలని నాకు వినతి.
Subscribe us and press the bell icon for more interesting updates.